ఈ ఆధ్యాత్మిక మార్గంలో, ఈ ధర్మ మార్గంలో మానవులకు మొట్టమొదటిగా ఉండవలసినటువంటి లక్షణం ఏది అంటే ఓర్పు, patience. Patience, perseverance and purity of mind. ఈ మూడు కావాలంటాడు. ఈ మూడింటిలో ముఖ్యమైనటువంటిది పేషెన్స్, ఓపిక కావాలి, ఓర్పు, సహనము కావాలి. ఎందుకంటే మనం ఆధ్యాత్మిక క్షేత్రంలో అడుగుపెట్టినప్పుడు ఎంతో మంది లేని తప్పులను మనపై మోపేదానికి ప్రయత్నం చేస్తారు, లేని నిందలను మనపై వేసేదానికి ప్రయత్నం చేస్తారు. పనికి రాని వానిగా, బుద్ధి లేనటువంటి వాడుగా, ఒక ఆశాపరునిగా సంఘములో వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి పేరును మోపేదానికి ప్రయత్నం చేస్తారు. లేని తప్పులను మనపై మోపి మమ్మలను అవహేళన పాలు చేసేదానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి సమయంలో ఆ వజ్ర కవచం, ఓర్పు అనేటువంటి కవచాన్ని ధరించి ఉండాలి. లేకపోతే ఎవరో దూషిస్తున్నాడు అంటే బాధపడతాం, ఎవరో నన్ను పొగడుతున్నాడు అంటే ఉప్పొంగిపోతాం. ఇది కాదు, ఇది కాదు. నిందా స్తుతులను మలినంగా భావించాలి, తుచ్చంగా భావించాలి. ఈ రోజు నిందించిన నాలుక రేపు పొగడుతుంది, ఈ రోజు పొగడిన నాలుక రేపు తప్పక నిందిస్తుంది. ఇది తప్పనిది. ఎందుకంటే నాలుకకు ఎముక లేదు కాబట్టి. అందువల్ల ఈ ఆధ్యాత్మిక మార్గంలో మొట్టమొదటి లక్షణం ఏమి అంటే ఓర్పు, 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 సహనం కావాలి. సహనం ఉంటే అంతా లభ్యమవుతుంది. ఈ మార్గంలో ప్రవేశించినప్పుడు నీ తల్లిదండ్రులే నీకు ఎదురు తిరగవచ్చు, నీ అన్నదమ్ములే నిన్ను దూషించవచ్చు, నీ బంధువులే నిన్ను ఎగతాళి చేయవచ్చు, నీ ఆప్త మిత్రులే నిన్ను అసహించుకోవచ్చు. అయినా తప్పుగా భావించవద్దు, అయినా బాధపడవద్దు. నేరుగా ఈ మార్గంలో వెళ్ళిపో. లక్ష్యం వైపు మన గమనం ఉండాలి, అది పెంచుకోవాలి. ఈ ఓర్పు ఉంటే అన్నీ సాధ్యమవుతుంది. చూడండి, ఎవరైనా మమ్మల్ని దూషించినప్పుడు ఆ దూషణలకు బాధపడకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? చక్కగా విచారణ చేయాలి. ఎందుకంటే సమాజంలో దూషించే వాళ్లే ఎక్కువ, పొగిడే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అటువంటిప్పుడు ఏం చేయాలి అంటే రెండు విషయాలను జ్ఞప్తిలో ఉంచుకోవాలి. ఎవరిని దూషిస్తున్నాడు అనేది మొట్టమొదటి విచారణ చేయాలి. ఒక ఆధ్యాత్మిక క్షేత్రంలో ఉన్నటువంటి ఒక తత్వజ్ఞానికి, ఒక సాధకునికి ఎవరో దూషిస్తున్నారు అనుకోండి. ఇవే దూషణలు మహాత్ములందరూ అనుభవించినారు. ఇవే దూషణల చేత నేరం మోపి, లేని నేరాన్ని మోపి జీసస్ క్రైస్తును సిలువనెక్కించినారు.
లేని దూషణలు మోపి మహమ్మద్ పైగంబరును మక్కా నుంచి మదీనాకు పారించారు. లేని దూషణలు మోపి బుద్ధ భగవాన్ని వ్యభిచారి అని నిందించినారు. దూషణ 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 ఎందుకంటే అసహ్యం మానవులకు. సత్యం అంత సులభంగా అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇది మొదట అసహ్యించుకుంటారు. ఎందుకంటే మనలో చూడండి, పచ్చకామెర్ల రోగం వచ్చినటువంటి వానికి తెల్లగా ఉన్నటువంటి గోడ కూడా పచ్చగానే కనబడుతుంది. అదే రీతిగా తప్పులు పట్టే స్వభావం మనసులో ఉంటే ఎదుటివాడు ఎంత మంచిగా ఉన్నా తప్పులు పెట్టేస్తారు. అటువంటి సమయంలో విచారణ చేయాలి. ఎవరిని దూషిస్తున్నాడు? మొట్టమొదట మనకు అనిపిస్తుంది మన శరీరాన్ని దూషిస్తున్నాడు, అంతే కదా. శరీరాన్ని దూషిస్తున్నాడు అని అనిపిస్తుంది మనకు. ఒక విధంగా సంతోషపడాలి. ఎందుకంటే పనికిరానిటువంటి రక్త మాంసములతో కూడినటువంటి హేయమైనటువంటి ఈ శరీరాన్ని మనమే దూషించుకుంటున్నాం. అటువంటప్పుడు వాడు దూషిస్తున్నాడంటే మనకు సహాయం చేస్తున్నాడు వాడు. కాబట్టి బాధపడకూడదు. మనం అనుకుంటున్నామా లేదా, ఈ శరీరం ఎప్పుడు పోతుందో ఏమో, ఈ శరీరాన్ని నమ్మొద్దండి, అసహ్యమైనది, హీనమైనటువంటిది, మలమూత్రములతో కూడినటువంటిది, రక్త మాంసములతో నిండినటువంటిది, దీన్ని నమ్మవద్దండి, ఇది మంచిది కాదు, మంచిది కాదు మేమే అనుకుంటున్నాం. వాడు తిడుతున్నా అంటే బాధ ఎందుకు మనకు? చాలా సంతోషపడాలి. నా దేహాన్ని నిందిస్తున్నాడు అనుకున్నప్పుడు చాలా సంతోషపడదాం. మనము తిట్టుకుంటున్నాం కదా. పచ్చి చర్మపు తిత్తి పసలేదు దేహంబు, లోపలనంతటా రోయ రోత, నరములు శల్యములు నవరంధ్రములు రక్త మాంసంబు కండల మైల తిత్తి, బలువైన ఎండ వానల కోవదెంతైన తాళలేదాకలి దాహములకు సకల రోగములకు సంస్థానమై ఉండు నిలువ నస్థిరమైనటువంటి నీటి బుగ్గ, బొందిలో నుండి ప్రాణములు పోయినంత కాటికే కాని కొరగాదు గవ్వకైనా. తిడుతున్నామా మనం? మరి వాడు తిడుతున్నాడు, మేము తిట్టుకుంటున్నాం, చాలా సహాయం చేస్తున్నాడు, ఆనందిస్తాం. ఇక రెండవ విచారణ, ఇది జడమైనటువంటిది శరీరం, ఇది క్షేత్రం, ఇది జడం. దీనికి విలువ ఇచ్చేవాడు లోపల ఉన్నాడు, అది లేకపోతే విలువే లేదు దీనికి. జడమైన పదార్థాన్ని వాడు ద్వేషిస్తున్నాడు, దూషిస్తున్నాడు అంటే మనకెందుకు బాధ? రెండవ రీతిగా అనుకుంటా, ఆత్మను దూషిస్తున్నాడు అని అనుకుందాం. వానిలో ఉన్నటువంటి ఆత్మ మనలో ఉన్నటువంటి ఆత్మ ఒక్కటే అన్నప్పుడు వాడు నా ఆత్మను దూషిస్తున్నాడంటే వాడిని వాడే దూషించుకుంటున్నాడు. ఎందుకు బాధ? ఎక్కడుంది బాధ? బాధ లేదు. శరీరాన్ని బాధిస్తున్నాడు అంటే చాలా సంతోషపడాలి, మేమే నిందించుకుంటున్నాం. ఒక రకంగా ఆత్మను దూషిస్తున్నాడు అంటే అది కూడా సంతోషం. ఎందుకంటే వాడిని వాడే దూషించుకున్నాడు. వానిలో ఉన్నటువంటి ఆత్మ కూడా నేనే, నాలో ఉన్నటువంటి ఆత్మ కూడా ఒకటే. ఇంకొకటి, నీవు చేయని తప్పును నీపైన మోపినప్పుడు నీకెందుకు బాధ? చూడండి, ఒక రిజిస్టర్ పోస్ట్ వస్తుంది అనుకోండి, కోటేశ్వరరావు గారి పైన ఒక రిజిస్టర్ పోస్ట్ వస్తుంది.
దాన్ని చూస్తారు వాళ్ళు, నేను తీసుకోను అంటారు. ఆ రిజిస్టర్ పోస్ట్ ఎక్కడ పోతుంది? ఎవరు పంపి ఉంటారో వానికే పోయి చేరుతుంది. అదే రీతిగా దూషణ అన్నటువంటి రిజిస్టర్ పోస్ట్ ఎవరైనా పంపితే నాకు సంబంధం లేదు, నేను ఆ తప్పు చేయలేదు, నాకెందుకు అని మీరు నెమ్మదిగా ఉంటే ఆ దూషణలు వానికే పోయి చేరుతాయి. బాధ ఎందుకు? ఈ రీతిగా విచారణ చేయవలసి ఉంటుంది. అప్పుడు ఆనందం ఉంటుంది, అప్పుడు మనస్సుకు నెమ్మది ఉంటుంది. ఎందుకంటే మానవునిగా బ్రతికేది అంత సులభమైనటువంటిది కాదు ఇది. బస్ కే దుష్వార్ హై హర్ కామ్ కా ఆసాన్ హోనా, बस के दुश्वार है हर काम का आसान होना, आदमी को भी मयस्सर नहीं इंसान होना. మనిషిగా బ్రతికే ప్రతిదీ సులభముగా సాధ్యపడదు, మనిషిగా బ్రతికేది కూడా అంత సులభము కాదు అంటారు మహాత్ములు. ఎందుకంటే విచారణ చేయాలి. విచారణ చేస్తూ ఉంటే మహాత్ముల సాంగత్యం వల్ల వాళ్ళను సేవలు చేస్తూ ఉంటే, వాళ్ళ దగ్గర ట్రైనింగ్ పొందుతూ ఉంటే, వాళ్ళు అప్పుడప్పుడు చెప్పినటువంటి మాటలను వింటూ ఉంటే అప్పుడు మనలో ఉన్నటువంటి దోషాలను దూరం చేసుకొని జ్ఞానాన్ని ఆర్జించుకునే దానికి సాధ్యమవుతుంది.